హాయ్ అండి. ఈరోజు నేను ఒక రెసిపీని ట్రై చేశాను కొత్తగా. ఏంటంటే పాలకోవా. ఫస్ట్ నేను కావాల్సింది ఏంటంటే ఒక లీటర్ పాలు, నిమ్మకాయ, పంచదార కావాలండి. ఫస్ట్ ఏం చేయాలి, కడాయి పెట్టుకొని అందులో పాలు పోసాను. నేను తెలియక అందాజ తెలియక చిన్న కంచుడు తీసుకున్నానండి. తర్వాత కంచుడు మార్చుకొని పెద్ద కంచుడు మార్చుకున్నాను. పోసిన పాలు సగం వరకు మరిగే వరకు కలుపుతూ ఉండాలి. మరిగిన సగం మనం పోసుకున్న కొలతకి కొంచెం తక్కువ కొలత అయిపోయేరాక మరిగిస్తూ ఉన్నాక అందులో కొంచెం నిమ్మకాయ పిండుకుంటూ పా నిమ్మకాయ పిండితే పాలు విరుగుతాయి అన్నమాట. కొంచెం కొంచెం నిమ్మకాయ రసం నిమ్మకాయ రసం పిండుకుంటూ అలా కలబెడుతూనే ఉండాలి.
నిమ్మకాయ.
లేకపోతే అడుగంటుకుంటుంది అన్నట్టు. మరి కాసేపటి తర్వాత మళ్ళీ మళ్ళీ అలానే రొటేట్ చేస్తే చేస్తూనే ఉన్నాను. నిమ్మకాయ పిండుకుంటూ కలుపుకుంటూ ఉన్నాను. మిశ్రమం కొంచెం దగ్గరికి వచ్చాక ఏం చేశానంటే అందాజ కొద్దీ ఇక మనం స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ చక్కెర వేసుకోవాలి, తక్కువ తింటే తక్కువ చక్కెర వేసుకోవాలి. మేము కొంచెం స్వీట్ ఎక్కువ తింటాం కాబట్టి చక్కెర వేసుకొని దాన్ని మిశ్రమం ఇట్లా గట్టిగా పడేరాక దాన్ని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయినాక ఏం చేయాలి, ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ సాఫ్ట్ సాఫ్ట్గా ఉండాలి అన్నట్టు. సాఫ్ట్గా ఉన్న ప్లేట్ తీసుకొని దానిపైన నెయ్యి అయినా పర్లేదు, నూనె అయినా పర్లేదు. మేము నెయ్యి లేదు కాబట్టి ప్లేట్ పైన నూనె పోసి చేయితోనే ఇలా రాసాను. రాసాక ఏం చేశానంటే అట్లా గట్టి పడినాక దాన్ని తీసుకొని ఇప్పుడు మనం నెయ్యి రాసుకున్న బౌల్లోకి, నెయ్యి సారీ నెయ్యి అంటున్నాను, నూనె రాసుకున్న బౌల్ బౌల్ ఉంది, అందులోకి అందులో పోసాను. పోసి దాన్ని మంచిగా నేర్పాను అన్నమాట. నేర్పాక దాన్ని మనం ఫోర్ అవర్స్ పాటు పక్కకు పెట్టుకోవాలి. దానిపైన మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక ఫోర్ అవర్స్ పాటు పక్కకు పెట్టుకుంటే అది మిశ్రమం అనేది గట్టి పడుతుంది అన్నట్టు. గట్టి పడినాక అప్పుడు బాగుంటుంది టేస్ట్. ఫోర్ అవర్స్ తర్వాత తీసి మనం దాన్ని పీస్ పీస్గా కట్ చేసుకొని అప్పుడు తినాలి అన్నమాట. మిశ్రమం దానికి గట్టిగా పట్టకుండా ఒకసారి పళ్ళాన్ని ఎత్తేసి మళ్ళా పక్కకు పెట్టుకోవాలి. అలా కట్ చేసుకొని పీసుల్లాగా తినాలి. ఇది ట్రై చేయడానికి నాకు కరెక్ట్ మ్యాక్సిమం వన్ అవర్ పట్టిందండి. కానీ టేస్ట్ అనేది సూపర్ ఉందండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అలా పీసులు లెక్క కట్ చేసుకొని తినాలి. బాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. ఫీలింగ్ సో హ్యాపీ అండి. బాయ్.